కొత్తిమీర పచ్చడా వారేవా భలే ఉంటుంది. మరి కొత్తిమీర పచ్చడిని ఎలా చేసేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఇక్కడ రెండు నాటు కొత్తిమీర కట్టలను తీసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని కడిగేసుకుని ఒక కాటన్ క్లాత్పై ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ గాలికి మొత్తం అంతా ఆరిపోయిన తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొంచెం ధనియాలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం జీలకర్ర ఇందులో వేసేసుకుని బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఒక గుప్పెడు చింతపండుని తీసుకుని అందులో పిక్కలు ఈనులు ఏమీ లేకుండా వేడి వేడి నీటిలో మాత్రమే వేయాలండి. ఈ చింతపండు చల్లటి నీటిలో వేయకూడదు. బాగా మరిగిన నీటిలో ఈ చింతపండు నానబెట్టుకోవాలి. తర్వాత కొంచెం ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకుని కొత్తిమీరని వేయించేసుకోవాలి. ఇందులో కొంచెం వెల్లుల్లి రేకను కూడా వేసేసుకోవాలి. ఈ కొత్తిమీర అంతా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుని ముందుగా మనం వేయించుకున్న ఎండుమిరపకాయలని మిక్సీగా మిక్సీలో వేసేసుకుని చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఇది కూడా మిక్సీ జార్లో వేసేసుకుని కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పును కూడా వేసేసుకుని ఆవాలు, మెంతులు పిండి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని తర్వాత పోపు దినుసులు అయితే ప్రిపేర్ చేసేసుకోవాలి. శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి రేకలు వీటిని అన్నింటినీ తీసుకొని ఒక పావు కిలో వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ తీసుకుని బాగా హీట్ చేసుకుని ఒక్కొక్కటి పోపు దినుసులు ఇందులో వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, నూనె అంతా బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ పోపు దినుసులు ఇందులో వేయాలండి. అంతేనండి, కొత్తిమీర పచ్చడి అయితే రెడీ. చాలా టేస్టీగా వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటే యమ్మీగా ఉంటుంది. ఇది ఒక ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకుని ఒక త్రీ ఫోర్ మంత్స్ మాత్రం నిల్వ ఉంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.